నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాసరలో నూతన ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి రాష్ట్ర ప్రొహిబిషన్, ఎక్సైజ్ శాఖల మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు బుధవారం శంకుస్థాపన చేశారు. ఎంపీ గోడం నగేష్, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో కలిసి ఆయన కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఐదు పాయింట్ డెబ్బై ఐదు రూపాయల కోట్ల వ్యయంతో ముప్పై పడకల ఆసుపత్రిని నిర్మించనున్నట్లు మంత్రి తెలిపారు. ఆసుపత్రి పూర్తయితే బాసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని పేర్కొన్నారు. ప్రజా సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు.
పరపదైవాభిజాజలిః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠ ఇహరారః ఇదన్నేనారోహతి ఏతావానస్య మహిమా తతోऽధ్యాయాగుష్టపూరుషः పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోఢౌదయ్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతో.
కొంచెం కొంచెం కూర్చోరా, కింద కూర్చో.
బాసర ఒకటి సార్, రవీంద్రాపూర్, తర్వాత రేణుకాపూర్, మాదాపూర్ సార్.
నువ్వు వేయవు, నీకు ఎవరు లేరు కదా, నువ్వే
లేదు సార్, మేము మాతో పాటు మా శివార్లు ఉన్న రైతులందరూ డైలీ వైజ్ తాగి వాళ్ళే.
అన్ని పొలాలు తిరిగినావా?
అవును, అంటే ఆరు విలేజ్ నాకు క్లస్టర్.
అన్ని గ్రామాలు తిరిగినావా? ఏ నీ క్లస్టర్ ఆరు గ్రామాలు ఎన్ని రోజులు తిరిగినావు?
అన్న ప్లీజ్, మీరు డిస్టర్బ్ అవుతుంది చెప్పి మరి. అన్న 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 ఇక మొత్తం దాంట్లో వచ్చింది, ఫ్రేమ్లో వచ్చింది అన్న.
లైవ్ ఉంది బాస్.
అన్న
అన్న అన్న అరే అన్న ప్లీజ్ మీరు వెనక రండి.
నన్ను మొత్తం డిస్టర్బ్ చేస్తున్నారు. కొంచెం కిందకి అన్న, కిందకు కిందకు
మహారాష్ట్ర మహారాష్ట్ర నుంచి
అన్న, కిందికి.
నిజాం సాగర్ నుంచి టూ పాయింట్ నైన్ బట్టి ఓవర్ఫ్లో అయిపోయింది. అది డిశ్చార్జ్ కెపాసిటీ పది తొమ్మిది పది లక్షల వరకు క్యూసెక్స్ వరకు ఉంటుంది.
అన్న
మొత్తం సోయాలు స్ప్రేలు అయిపోయినా ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తుంది పంట?
పది పన్నెండు వస్తుంది. పది పన్నెండు పన్నెండు క్వింటాలు, పది పది క్వింటాలు.
ఆరు ఏడు నుంచి అన్న పది వరకు పన్నెండు వరకు.
ఎంఎస్పీ ఎంత?
ఐదు వేలు ఉంటుంది.
ఎంఎస్పీ
నాలుగు గవర్నమెంట్ రేటు ఐదు వేల మూడు వందలు. పోయినసారి అయితే నాలుగు వేల రెండు వందలు పోయింది సార్.
మీరు చెప్పే లెక్కకు ఏడు క్వింటల్లే వస్తే పెట్టుబడి ముప్పై వేలు అయితే దాని దానికే సరిపోతే మిగిలింది కదా.
ఏడెందుకు సార్?
సార్, పదిహేను వేల కంటే పదివేల కంటే ఎక్కువ రాదు. ఎందుకోసం అంటే పదివేల కంటే మెయిన్ బాసర.
పదిహేను వేల నుంచి పదహారు వేలు.
మొత్తం గోదావరి బెల్ట్ ఓని, కౌటా, సాలాపూర్, సార్గావ్, మొత్తం.
ఓని, అదే అదే సార్, బాసర మండల్ బాసర మండల్ ఎక్కువ శాతం.
నేను తిరిగి వచ్చాను కదా, నేను ట్వంటీ ఫైవ్ విలేజ్ తిరిగినా.
వస్తుంది.
ఇప్పుడు బిద్రలి దగ్గర చూపెట్టారు పోగా రోడ్ మీదనే, అది మొత్తం అక్కడ బాగా ఇది అయింది.
శాండ్ ప్యాచ్.
ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్రాప్ టెన్ థౌసండ్ పదివేలు, ఎకరానికి పదివేలు ఇచ్చేటట్టు పదివేలు. రేపు సాయంకాలం సమీక్ష ఉంది. రెండు పైన ఎంతమంది రైతులు డేటా మొత్తం ఉంటుంది. ఏమైనా ఏమైనా మిస్ అయ్యారా రైతులు ఏమైనా?
లేదు సార్, ఆల్మోస్ట్ అన్ని అన్ని కవర్ చేసి.
ప్రతి సరైనటువంటి నివేదిక అందే విధంగా అధికే అధికారులను ఆదేశిస్తూ పంట నష్టం పోయిన ప్రతి రైతు కూడా, ఏ ఒక్క రైతు వదిలిపెట్టకుండా అంటే ఆ యొక్క ఎన్యూమరేషన్ అనేది ప్రతి గ్రామంలో ఏ రైతుకు ఏ సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాల పంట నష్టం పోయింది, అట్లాగే ఏ రైతుకు ఎక్కడ ఇసుక మేటలు పెట్టింది, ఇట్లా రకరకాల నష్టాలన్నీ కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అధికారులకు ఆదేశిస్తూ వాటిని ప్రజలకు న్యాయం చేసే పద్ధతిలో నష్టపోతున్న దానికోసం రావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని అందరూ పాల్గొంటా ఉన్నారు, అందరూ పాల్గొంటా ఉన్నారు. ఇంకా మీరు ఏదైనా మాట్లాడారు?